Rajamouli ఓ సినిమాకి కమిట్ అయ్యాడంటే ముందు ఎంతో హోంవర్క్ చేసి ఉంటాడు. ఇక సూపర్ స్టార్ mahesh babu సినిమాకైతే ఈ కష్టం ఇంకాస్త పెంచేశాడట. ఇప్పుడు ఈ ప్రాజెక్టులో కొత్త అతిథులు వచ్చి చేరారని talk.
Super star Mahesh Babu Rajamouli కలయికలో రూపొందబోయే పాన్ వరల్డ్ మూవీ ఎప్పుడు మొదలవుతుందని అభిమానులతో పాటు యావత్ ప్రేక్షక లోకం ఆసక్తిగా ఎదురుచూస్తోంది. ట్రిపుల్ ఆర్కి జక్కన్న ఇద్దరు హీరోలను వెంట పెట్టుకుని ఒక గ్రాండ్ ప్రెస్ మీట్ ద్వారా వివరాలు తెలియజేశాడు. మీడియాతో క్వశ్చన్ అండ్ ఆన్సర్ సెషన్ కూడా జరిగింది. ఈసారి దానికి భిన్నంగా చాలా గ్రాండ్గా ఓపెనింగ్ ప్రోగ్రామ్ ప్లాన్ చేయాలని చూస్తున్నారట. దీనికోసం అంతర్జాతీయ మీడియాను సైతం భాగం చేయాలనే ఆలోచన సీరియస్గా జరుగుతున్నట్టు ఇన్సైడ్ టాక్. ఒకవేళ ఇది నిజమైతే అవతార సృష్టికర్త జేమ్స్ కామెరూన్, rajamouli విపరీతంగా ఆదరించే స్టీవెన్ స్పిల్బర్గ్లను తీసుకొచ్చే ప్రయత్నాలు జరుగుతున్నాయని తెలిసింది. ఇద్దరు ఒకేసారి సాధ్యం కాకపోతే కనీసం ఒకరిని తీసుకొచ్చేలా ఎస్ఎస్ కార్తికేయ ఆల్రెడీ రంగంలోకి దిగినట్టు వినిపిస్తోంది. ట్రిపుల్ ఆర్ని విపరీతంగా ఇష్టపడిన ఈ లెజెండరీ డైరెక్టర్స్ కనుక వస్తే దేశ దేశాల్లో దీని కవరేజ్ మూత మోగిపోతోంది. mahesh babu కథ కోసం ఇండియన్ జోన్స్ని స్ఫూర్తిగా తీసుకున్న rajamouli ఇప్పుడు ఏకంగా దానికి దర్శకత్వం వహించిన స్పిల్బర్గ్ని తేవటం అంటే మాటలు కాదు. ఇవన్నీ ప్రస్తుతం ఎలాంటి ధృవీకరణ లేని వార్తలే అయినా విశ్వసనీయ వర్గాలు మాత్రం నిప్పు లేనిదే పొగరాదు తరహాలో మాట్లాడుకుంటున్నాయి. నిర్మాణ సంస్థ దుర్గా ఆర్ట్స్ అయినప్పటికీ మరికొన్ని జాతీయ అంతర్జాతీయ సంస్థలు నిర్మాణ భాగస్వామ్యంలో ఉంటాయనే వార్తలు కూడా బలంగా తిరుగుతున్నాయి. వాటిలో నెట్ఫ్లిక్స్ కూడా ఉందనే ప్రచారం ఊపందుకుంది. ప్రస్తుతం స్క్రిప్ట్కి తుది మెరుపులు దిద్దుతున్నారట. కాస్టింగ్కి సంబంధించిన ఎంపిక పనులు rajamouli ఓ చిన్న లీక్ లేకుండా చూసుకుంటున్నారట. పాటల పనులు కీరవాణి త్వరలో మొదలు పెట్టబోతున్నారు.